తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు రెడ్డప్ప గారి శ్రీనివాసులు రెడ్డిపై వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలను తెలుగుదేశం పార్టీ కడప పట్న అధ్యక్షులు లయన్ మన్సూర్ అలీ ఖాన్ ఖండించారు వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలు అవకాశం ఉమ్మితే తమ ముఖంపై పడతాయన్న చందంగా ఉన్నాయన్న విషయాన్ని గుర్తు చేసుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు వాసన్న గారు డబ్బు డిమాండ్ చేసినట్టు ఒక ఫేక్ ప్రచారాన్ని వైసీపీ సోషల్ మీడియా స్టేట్ లెవెల్లో దాన్ని ప్రచారం చేస్తున్నది దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఎందుకంటే అన్నగారు ఒక మన సామాన్య అంటే మన సీనియర్ కార్యకర్తలతో సంభాషణ చేసే చేసేదాన్ని ప్రజలతో సంభాషణ చేసినట్టు ఆయన ఏదో డిమాండ్ చేసినట్టు ఒక ఫేక్ ప్రచారాన్ని క్రియేట్ చేసి వైసీపీ మీడియా ఈ తిప్పుతా ఉంది దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము ఎందుకంటే ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా కడపలో సీసీ కెమెరాలు ఎంతైనా ఆవశ్యకత ఉంది గత ప్రభుత్వంలో జరిగిన గాంజా విజృంభించిన విజృంభించి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు దాన్ని ఎలా అని చెప్పి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా ప్రతి ఒక్కరిని కూడా హాస్పిటల్స్ అయితేనేమి ఎవరైతే మన వ్యాపారంలో బాగున్నారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మీరు సోషల్ రెస్పాన్సిబిలిటీగా మీరు సీసీ కెమెరాస్ డొనేషన్స్ ఇవ్వండి అని ఒక బాధ్యతగా అన్న అడుగుతుంటే దాన్ని ఇంకో విధంగా తీసుకెళ్లి ఆ పేరు దెబ్బతిన్నేలాగా చేస్తున్నారు ఇది కేవలం వాళ్ళ పార్టీ యొక్క ప్రోత్బలమే వైసీపీ పార్టీ యొక్క ప్రోద్బలం ఏంటంటే విజృంభించిన గాంజాని అరగడితే వాళ్ళ వ్యాపార సామ్రాజ్యం యాడ దెబ్బతింతా ఉద్దేశంతో దాన్ని ఎలా అయినా సరే దీన్ని ఆపాలనే ఉద్దేశంతో ఏం చేస్తున్నారంటే ఈ సీసీ కెమెరాలు పెట్టకూడదు గడపాలని వాళ్ళు చేస్తున్నటువంటి విచంద వాదంలోనే ఈ వీడియో బయటకు వచ్చింది ఇంకో విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను మా కార్యకర్తలతో మేము ఏమైనా మాట్లాడుకుంటాము వీళ్ళకి వచ్చిన నొప్పి ఏంది మా కార్యకర్తలు మేము బెదిరించినావానని ఏమని అన్నావా వాళ్ళు మాత్రం వైసీపీ వాళ్ళు మాత్రము వాళ్ళు ఏమైనా చేయొచ్చు వాళ్ళ బాబాయిని చంపుకొని మా కూడా మేము కోసుకునేమని చెప్పుకోవచ్చు వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు కానీ మేము మా కార్యకర్తలకు రెస్పాన్సిబిలిటీ అడిగితే దాన్ని తప్పుడు విధంగా ముందు తీసుకెళ్లారు ఇప్పుడు విషయం తప్పేముంది మీరు ఆ సంభాషణ మీరు అందరూ ప్రజలు గ్రహించాలి ఆ సంభాషణ ఏముంది మీరు డబ్బులు ఇవ్వండి అని అడిగినారు ఆయన ఏమన్నాడు తండ్రి చాట పిడ్డలో నడిగిస్తా అన్నారు సరేలే అని చెప్పి అన్ని ఆడి నుంచి దాడు అనే దాన్ని కట్ చేశారు వీడియో పూర్తిగా వదలాల్సింది ఎందుకు పూర్తిగా వదలలేదు దాన్ని అన్నగారిది ఒక కాన్సెప్ట్ ఏముందంటే ఎవరైతే సీసీ కెమెరాకి ఇస్తారో ఫస్ట్ వాళ్ళ ఏరియాలోనే ఇన్స్టాల్ చేయాలా సీసీ కెమెరాస్ అని ఇప్పుడు మన లైఫ్ లైన్ హాస్పిటల్ ఉంది ఆయన హాస్పిటల్ విషయంలో అన్నగారు డబ్బాడడం జరిగింది ఆయన ఏమైతుంది ఆయన ఇచ్చిన డబ్బులు ముందు ఆ స్ట్రీట్ ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది రేపు ఏమైనా హాస్పిటల్ పై దాడులు ఎందుకంటే హాస్పిటల్ ఇన్ఫెక్షన్స్ వల్ల చనిపోతుంది ప్రజలు పేషెంట్స్ ఏమైనా చిన్న చిన్న పొరపాటు వల్ల ఏమన్నా జరగచ్చు రేపు ఆ దాడులను కూడా ఖండించాలంటే సీసీ కెమెరాలు ఉంటేనే కదా అన్న చెప్పిన మధ్యలో కట్ చేసి దాన్ని ఫ్రేక్ ప్రచారం చేయాల్సిన అవసరము వైసీపీ పార్టీకి ఎందుకు ఒక్కటే రీజన్ ఏంటంటే వాళ్ళ గాంజాయి సామ్రాజ్యం ఎలా దెబ్బతింతది ఇంకో విషయం ఏంటంటే గతంలో కూడా వాసన్న గారు యాభై లక్షలు ఆయన సొంత డబ్బుని ఇచ్చినాడు ఎప్పుడు ఒక కార్యకర్తను అడగలే యాభై లక్షల రూపాయలు కెమెరాకి ఇచ్చి కడపలో ఇప్పుడు కూడా కెమెరాస్ ఉన్నాయి ఇప్పుడు వాసన్న గారి లక్ష్యం ఏంటంటే వీధి వీధిలో కెమెరా ఉండాలా దాని కొరకు ఆయన అడుగుతున్నాడు దాని తప్పేముంది దాని ఎందుకు తీవ్రంగా తీసుకెళ్తున్నారు మీరు ట్రోల్ చేయడం వల్ల ఎవరికి ఇబ్బంది ఏం లేదు ఇంకా డొనేషన్స్ వస్తున్నాయి మీరు దాన్ని నెగిటివ్ వేగా తీసుకువెళ్తున్నారు కానీ దాన్ని ప్రజలు పాజిటివ్ గ్రహిస్తున్నారు సీసీ కెమెరాలు బిగించడం వల్ల ఎంత మీరు ఈ ప్రమాదాల నుంచి కడపను కాపాడుచు తెలుసు తెలుసు కదా అందరికీ ప్రజలకి తెలీదా ఏరియాస్ లో సీసీ కెమెరాస్ ఉంటే ఒక దొంగత భయపడతారు గాంజా తాయి భయపడతారు గాంజా అమ్మాయి భయపడతారు స్త్రీలు స్వతంత్రంగా తిరగచ్చు ఈ ఆకతాయిల నుంచి కాపాడుకోవచ్చు కడపను పోలీస్ డిపార్ట్మెంట్కి ఈజీగా ఉంటది మరి ఎమ్మెల్యే గారికి కూడా బాగుంటుంది పరిపాలన చేయాలంటే అన్నగారి లక్ష్యం ఏంటంటే కడపలో సీసీ కెమెరాస్ బిగించాలా దీనికి ఎవరైతే ఇవ్వగలుగుతారో వాళ్ళకి ఇవ్వండి ఎంత మొత్తం ఇవ్వండి ఆ సీసీ కెమెరాలు మొత్తానికి ఎంతైతే తక్కువ పడతా మిగతా ఎంత యాభై లక్షలు కానిలే అరవై లక్షలు కానిలే ఎంత డబ్బు తక్కువ పడితే ఆ డబ్బు నేను ఇస్తా అని చెప్పిన ఇంకోటి చెప్తాను చూడండి అన్నగారు తీసుకునే డబ్బు అన్న కోసం కాదు కడప కోసం కడప ప్రజల కోసం ఇది కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నిర్ణయించిన ఒక సిసి కెమెరా కంపెనీ పేరు మీద చెక్ తీసుకుంటున్నారు అది కూడా పోలీస్ డిపార్ట్మెంట్ సూచించిన వారే అన్నం అన్న సొంతంగా చెక్కులు తీసుకుని అన్న పేరు మీద తీసుకోవడంలే ఇంకోటి వీళ్ళ మాదిరి గతంలో మన కరోనా సమయంలో వీళ్ళు వ్యాపారస్తులు కాదా లక్షల విత్ క్యాష్ తీసుకున్నారు గ్రూప్ చూపిస్తాను చూడండి లక్షల ఇద్దరు ఒక షాడో ఉన్నాడు చూడండి లక్షల లక్షలు వసూలు చేసినారు ఏం చేసినారు గాంధాలో ఏమైనా రొటేషన్ చేసినారా గాంధాలలో రొటేషన్ చేసి ఇప్పుడు సీసీ కెమెరా మీ వ్యాపారాలు ఆగిపోతాయని అని చెప్పి స్టేట్ లెవెల్ లో డ్రగ్స్ ముఠా చేతిలో ఇచ్చేసి ఆ వీడియో తిప్పుతున్నారా మీరు ఈ రోజు మీరు ట్రోల్ చేయడం వల్ల ఇంకా డొనేషన్స్ వస్తున్నాయి ఆ డొనేషన్స్ కూడా మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక కంపెనీ పేరు సూచించారు ఏమని సూచించారంటే కెహెచ్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళ పేరు మీద చెక్స్ వస్తాయి ఈ రోజు అన్నగారిని స్ఫూర్తిగా తీసుకుని నా వంతుగా నేను యాభై డబ్బులు ఇస్తున్నా సోమత పరంగా నేను కూడా ఇది మా విద్యా సంస్థలు విద్యా సాధన కాలేజెస్ విద్యా సంస్థల తరఫున నేను యాభై వేలు డొనేషన్ ఇది ఇది మా టీడీపీ పార్టీ ఒక ఘనత ప్రతి ఒక్క కార్యకర్త బాగా దీంతో దీంట్లో డివిజన్ ఇన్ఛార్జ్ కానించి బూత్ ఇన్చార్జ్ కానించి ప్రతి ఒక్కరు డొనేట్ చేస్తారు అన్న బరాబుల్ అడుగుతాడు బా అందరిని అడుగుతాడు ఆయన కోసం అడుగుతున్నాడా చెప్పండి ఎవరి కోసం అడుగుతున్నాడు కడప ప్రజల కోసం అడుగుతున్నాడు అన్న ప్లాన్ ఏంటంటే కడప నిండా సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయాలా ఈ సిస్టమ్ మన గౌరవ ఎమ్మెల్యే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ప్రారంభించాలా ఈ గొప్ప కార్యక్రమాన్ని అన్న గొప్పగా ముందు తీసుకోవాలని అనుకుంటున్నారు దీన్ని మీరు ఇంకో విధంగా చెప్తారా ఆయన అంటాడు గత ముఖ్యమంత్రి మేము చేసింది కొండంతా చెప్పుకునింది ఘోరంతా అయ్యా మీరు ఘోరంతా చేసి కొండంత చెప్పుకున్నారు ఇప్పుడు జరిగిన సన్నివేశం కూడా ఇది జరిగింది ఘోరంతే కొండంతా సృష్టించి చెప్పినారు మీరు ఇక్కడ ఏం లేదు మా కార్యకర్తలు మేము మాట్లాడుకుంటే మీరు దాన్ని ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు హింసిస్తున్నామని చెప్పి కొండంతా చేసి చెప్పినారు మీరు మీ కార్య వైసీపీ కాని వైసీపీ కార్యకర్తలు కానీ దుష్ప్రచారాన్ని చేయడము ఈ గాంజా అమ్మకాల్లో పాల్గొనడము సొసైటీని దెబ్బతిన్నడము ప్రజలలో అశాంతి కలపడము ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే గొప్పగా చేసి చూపించడము ఇప్పుడు మీరు చేసిన ఈ ట్రోల్ వీడియో కన్నా మేము ఎతకడం మొదలు పెడితే మీ ప్రభుత్వం మీరు ఈ ఇన్ని యాభై సంవత్సరాలు ప్లే చేయొచ్చు అన్ని పొరపాట్లు మీరు చేసినారు మేము ఏం పొరపాటు చేయకపోయినా కూడా దాన్ని ఏదో పెద్దగా చేసి చూపిస్తున్నారు నేను హెచ్చరిస్తున్నా జాగ్రత్తగా ఉండండి మీరు మా ఉండేది మేము ఏం చెప్పకుండా కూడా మా కార్యకర్తలు మేము మాట్లాడుకున్నా కూడా సహజ సంభాషణను కూడా ఏదో తీవ్రంగా తీసుకెళ్లి చెడు పేరు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారా మీరు ఏం చేయలేరు మీరు చేసే ఈ చెడు ప్రయత్నం అంతా మాకు మంచి జరుగుతుంది ఎందుకంటే మా స్వభావం మంచిది మా లక్ష్యం మంచిది మేము అనుకున్నది ఏదైనా చేసి చూపిస్తాం అది ఏదో అభివృద్ధి వైపే చేస్తాం గానీ మేమది కబ్జా కొర పనులు చేసుకుంటా అన్ని దాపరించుకుంటా ఇక్కడ పనులు చేయము